Welcome to Pragathi news. Tirupati జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీ పొనక ఆదిశేషారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పొనక మల్లికార్జున్ రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో 23/2/2025వ తేదీన ఆదివారం ఉదయం 10:30 గూడూరు బాలాజీనగర్లోని ప్రగతి ఆఫీస్ నందు నిరుపేదలైన 15 కుటుంబాలకు
18 రకాల సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ పొనక మల్లికార్జున్ రెడ్డి కుటుంబ సభ్యులు ప్రగతి సేవా సంస్థకి లైఫ్ టైం ప్రాజెక్ట్ ద్వారా ప్రతి నెల క్రమం తప్పకుండా పలు సరుకులు అందజేస్తున్నామని తెలిపారు. కీర్తిశేషులు ఆదిశేషారెడ్డి ఆశీస్సులు ప్రగతి సేవా సంస్థపై ఉండాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రగతి కుటుంబ సభ్యులు Shri Chaitanya school principal Srinivasulu, PD Karimulla, KRM watch shop Ramu, Kumar Naidu, dish Nagaraju, gold shop Mallikarjuna, Tupali Yashwant, Krishna Reddy, Nagendra తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి కార్యక్రమం అయినటువంటి మరి పలసరుకుల పంపిణీ కార్యక్రమం కీర్తిశేషులు పొనక ఆదిశేషారెడ్డి గారి స్మారకార్థము మిత్రులు మల్లికార్జున రెడ్డి గారి దాతృత్వంతో మరి ప్రతి నెల నిర్విఘ్నమై జరుగుతూ వస్తుంది. పేదలను ఎక్కడున్నా కానీ వారిని దరిచేరుస్తూ మరి ప్రతి సేవా సంస్థ కార్యక్రమాలు అన్నవి జరుగుతూ ఉంటాయి. కేవలము పేదలు ఎక్కడున్నారు అనేటటువంటి ఇదే మా ప్రగతి సేవా సంస్థ యొక్క ముఖ్య లక్ష్యంగా ముందుకు వెళ్తున్నాము. చదువు, మరి క్రీడలు, వైద్యము, మరి అదేవిధంగా సేవ అందించేటటువంటి పేదవారి కొరకు సేవ అందించేందుకు ఏర్పడినటువంటి మా ప్రగతి సేవా సంస్థ మరి ప్రతి నెల ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ చక్కగా మరి మల్లికార్జున రెడ్డి గారు మరి ఈ కార్యక్రమాన్ని అందించినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరి ఎంతోమంది ఎన్నో కోట్ల రూపాయలు సంపాదించి మరి సమాజానికి ఏం చేస్తున్నాము అనేటటువంటిది మరి ఏ రోజు కూడా తలుసుకోరు. మరి ఎంత సంపాదించినా కానీ సమాజం కొరకు కొంతైనా కానీ సేవ రూపంలో కానీ మనం ఖర్చు పెడితే ఆ దేవుడు మనల్ని చల్లగా చూస్తాడని చెప్పేసి మరి ప్రతి ఒక్కరికి కూడా మరి ఈరోజు మా సంస్థని ఆదరిస్తున్నటువంటి గూడూరు మరియు పరిసర ప్రాంతాల ప్రజానికానికి అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కని కార్యక్రమాన్ని ప్రగతి సేవా సంస్థ నిర్వహించేందుకు మరి మా అధ్యక్షులు శ్రీ కడివేటి చంద్రశేఖర్ గారు, అదేవిధంగా మా ప్రగతి సేవా సంస్థలో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులు కూడా సంస్థ పురోగతి కొరకు పాటుపడుతూ మరి చక్కగా మమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తున్నటువంటి చంద్రన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఎటువంటి మరి పేదవారి కొరకు చేసేటటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా మరి పేదవాళ్ళు ఎక్కడున్నా కానీ ప్రగతి సేవా సంస్థ అక్కడ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క చక్కని అవకాశాన్ని కల్పించినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఉన్నంతకాలం మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. రేపు సాయంకాలం 6 గంటల నుంచి మన ప్రగతి సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా వచ్చేయాలని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మన కార్యక్రమం అది 10 మందికి మంచి ఇన్స్పిరేషన్ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల జరుగుతున్నటువంటి కార్యక్రమం నిజంగా ఆ తండ్రికి మంచి కొడుకు ఉండడం వల్ల ఇది సాధ్యమైంది. పిల్లలు ఎలా ఉండాలి తల్లిదండ్రుల పట్ల అనేది మల్లికార్జున గారు నిజంగా ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అందరు కూడా ఆదర్శప్రాయుడయ్యాడు. సహజంగా ఈ పొనక ఆదిశేషారెడ్డి గారు మనందరికీ తెలియకపోయి ఉండొచ్చు, కానీ మల్లికార్జున రెడ్డి ద్వారా ప్రతి నెల కూడా మేమందరం గుర్తుపెట్టుకొని ఈ కార్యక్రమానికి వచ్చి పేదలకు సహాయం చేసే విధానాన్ని నిజంగా చాలా గొప్ప విషయం. ఆయన కూడా చల్లగా ఉండాలి, ఆయన పిల్లలు కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అలాగే ఈ సంస్థను నిర్వహిస్తున్నటువంటి చంద్రన్న అసలు మాకు విసుగు ఒకసారి అనిపించినా కూడా ఏ రోజు కూడా ఇబ్బంది పడకుండా అందరినీ ప్రత్యేకంగా పిలిపించి ఈ కార్యక్రమాలు గుర్తుపెట్టుకుని నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఒక సంవత్సరంకో రెండేళ్లకు ఎవరికైనా కాస్త మనాటిని అనేది వస్తుంది, కానీ ఇప్పటికీ 6 ఏళ్ళు అవుతూ ఉంటే ఏ రోజు కూడా మనసులో ఫేస్లో కానీ అదే ఉత్సాహాన్ని కొనసాగిస్తున్నటువంటి చంద్రన్న నిజంగా కారణ జన్ముడు. ఆయన పిల్లలు కూడా భవిష్యత్తులో ఇలాగే సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ముఖ్యంగా చంద్రన్న 100 ఏళ్ళు చల్లగా జీవించాలి. ఆయన ఇలా ఉండడం వల్లే ఈ కార్యక్రమాలు ఇంత అద్భుతంగా వెళ్తూ ఉన్నాయి. అందరినీ కూడా మన అనుకుని దగ్గర తీస్తాడు. ఏది ఎవరు చిన్న విషయంలో చెప్పినప్పుడు దానికి నేనున్నానంటూ ఆయన చాలా పరిచయాలు ఉన్నాయి కాబట్టి అవన్నీ ఉపయోగించుకొని ఇంతటి మహోన్నత యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాడు. ఈ యజ్ఞం యొక్క ఫలితాలు అందరూ కూడా అనుభవిస్తున్న సందర్భంలో మరొక్కసారి ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఆయన బిడ్డలు ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళి వాళ్ళు కూడా సమాజానికి ఉపయోగపడాలని కోరుకుంటూ, అలాగే శ్రీ చైతన్య
నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెలలో భాగంగా మా పొనక ఆశాషారెడ్డి గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారుడు పొనక మల్లికార్జున రెడ్డి గారి సంపూర్ణ సహకారంతో ఈ యొక్క పలసరుకులు అందజేస్తున్నారు. 15 మందికి 18 రకాల పలసరుకులు ఖచ్చితంగా ఒక 20 రోజులైతే ఖచ్చితంగా వస్తాయి. ఈ ఒక మంచి పలసరుకుల్ని అందిస్తున్న మా పొనక మల్లికార్జున రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే మా మళ్ళీ ఎప్పుడు చెప్పినట్టే మనకు ప్రగతికి ఏదైనా అవసరం, ఎక్కడైనా ఏదైనా నీడ్ ఉందనంటే మా మళ్ళీ పుష్కలంగా ముందుండి ఏదన్నా కావాలంటే ఖచ్చితంగా చేసే ఒక పెద్ద మనసున్న, వయసులో చిన్నవాడైనా పెద్ద మనసున్న మా మళ్ళీకి మరోమారి ప్రగతి కుటుంబం తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మా ఆశేషరెడ్డి గారు ఆయన పైన అడుగునే కూడా వాళ్ళ కుటుంబానికి మన ప్రగతి సేవా సంస్థకి ఆయన ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క పలసరుకుల్ని మనం చాలా కాలనీలో కూడా ఇచ్చి ఉన్నాం. అదేవిధంగా దాంతోపాటే ఎన్ని ఇది ఏ వర్షాకాలం కానీ ఏదైనా కానీ దానికి ఈ యొక్క పలసరుకులు మనం ఇస్తూ వస్తున్నాం. అదేవిధంగా పండగల్లో పండగ తోఫా కానీ, రంజాన్కి కానీ, క్రిస్మస్ కానుక కానీ ఇలాంటి అన్నింటిలో కూడా మా మళ్ళీ ఇంకొద్దిగా అదనంగా వేసి పుష్కలమైన సరుకుల్ని ఇస్తుంటాడు. ఎందుకంటే అది అందరికీ రాదు. ఆ మనసు అనేది వయసుతో నిమిత్తం మంచి మనసు ఉండాలి. ఆ మనసు మా మల్లికి ఉంది కాబట్టి శాశ్వత ప్రోగ్రాంలో మూడింట్లో ఇది ఒక మంచి ప్రోగ్రాంని శాశ్వత ప్రోగ్రాం మనకు ఇవ్వటం జరిగింది. చాలా సంతోషమైన విషయం. అందరూ కూడా ఈ చక్కగా అందరూ వీటిని ఉపయోగించుకోవాలని, ఇంకా రకరకాలుగా ఏరియాలో వాళ్ళ నుంచి తీసుకొచ్చి మనం ఇవ్వాలని అనుకున్నాం. లాస్ట్ మంత్ కూడా చెప్పాను, కొంతమందికి ఇచ్చిన వాళ్ళకి ఇంక మళ్ళీ లేకుండా వేరే వాళ్ళకి ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. ఎక్కడెక్కడ ఇంకా పేదలు ఏడున్నారు. ఇప్పుడు మాకు గాంధీనగర్ నుంచి ఒక ఆయన వచ్చాడు. అదేవిధంగా ఆ టిడ్కో ఇళ్ళ నుంచి ఒక అతను కూడా వచ్చున్నారు. ఇలాంటివి మనం ఎక్కడన్నా వాళ్ళకి ఎలాంటి నీడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ప్రగతి సేవా సంస్థకి తెలియజేయండి. మీకు ఖచ్చితంగా ఈ ఒక అవకాశం అయితే కల్పించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడ నిరుపేదలు ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించాల్సిందిగా కోరుకుంటూ, ఇంకా భవిష్యత్తులో మంచి కార్యక్రమాన్ని మేము ఇక్కడ నిర్వహిస్తామని చెబుతూ, అదేవిధంగా మా ప్రగతి కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ హాజరు అయిన దానికి ఎంతో సంతోషిస్తూ, అదేవిధంగా మా కుటుంబంలో ఒక భాగమైన శ్రీ చైతన్య ఉంది. దాన్ని అన్ని పనులు పెట్టుకొని కూడా ఈ ఒక ప్రగతి సేవా సంస్థ మళ్ళీ ఎక్కడ తగ్గకూడదన్న ఉద్దేశంతో మా ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు ఇక్కడికి వచ్చి మాకంతా కూడా ఆశీర్వాదం ఇచ్చిన దానికి మా శ్రీనివాస్కి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మన కుటుంబం అంతా కూడా రేపు ఈవినింగ్ 7 కల్లా శ్రీ చైతన్య స్కూల్లో ఉండాలని అందరికీ మా ప్రగతి కుటుంబం అంతా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని నా ఇక్కడ మన ప్రగతి కలగజేసిన మా మల్లికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.